హాయ్ అండి.
ఆయన
ఉమ్, ఎలా ఉంది సార్ కూటమి ప్రభుత్వం?
నెంబర్ వన్ ఉందన్న.
ఉమ్, తిరగలేదా?
ఆ తిరగలేదన్న, రోడ్లు వేసారు, మంచిగా వర్షాలు వస్తున్నాయి, మంచిగా రైతు రైతు భరోసా పడుతుంది, ఆడవాళ్ళకి ఇది పడుతున్నాయి, తల్లి తల్లికి వందనం పడుతుంది, విద్యా దీవెన పడుతుంది, అన్ని పడుతున్నాయి, ఫీజు రీయింబర్స్మెంట్ పడుతున్నాయి, అన్ని పడుతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఇంకేం కావాలి కూటమి నుంచి?
ఆ, ఫ్రీ బస్సు ఫ్రీ ట్రైన్ కూడా ఇచ్చినా?
ఫ్రీ ఫ్రీ బస్సు వచ్చింది కదా ఆల్రెడీ, ఉన్నాయి కదా ఫ్రీ బస్సు.
ఉమ్, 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 తమ్ముళ్ళు.
చెప్పారు కదా చంద్రబాబు నాయుడు చెప్పాడు కదా, బస్ డ్రైవర్ నేనే, రావటానికి వెళ్ళే తమ్ముళ్ళు అక్కలు ఎవరైనా సరే అన్న చెప్పాడని చెప్పని చెప్పారు కదా.
ఆ, మరి రావట్లేదు అంటున్నారు కొంతమంది.
ఎవరు సార్ అంది?
ఉమ్,
అరే వాళ్ళ ఊరు రావట్లేదు, మా ఊరికైతే వస్తున్నాయి ఫ్రీ బస్సులు.
ఓకే. ఉమ్, అయితే ఈ-
వాళ్ళ పక్క రాష్ట్రం కూడా ఆంధ్ర కాదనుకుంటా, వాళ్ళు చెప్పిన వాళ్ళు ఆంధ్ర కాదనుకుంటా, వాళ్ళ ఆంధ్రాలో వస్తున్నాయి ఫ్రీ బస్సులు.
అచ్చా. సో ఇవాళ సింహాచలంలో ఒక అవాంఛనీయ ఘటన జరిగింది, ఎనిమిది మంది చనిపోవడం జరిగింది గోడ కూలి. అది ఎవరి నిర్లక్ష్యం అని చెప్పొచ్చు అంటారు?
అది నిర్లక్ష్యం అంటే మంచి బాగా కట్టారు సార్, కాకపోతే అది కొండ ప్రాంతం కదా, గట్టి కొండ కదా, మెత్త కూడా కదా, కొండ కదా, మెత్త కూడా కదా, ఇప్పుడు పై పడింది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే దేవాదాయ శాఖ అక్కడ అధికారులు ఉంటారు కదా, పర్యవేక్షించాలి కదా మరి.
అంతే మరి వాళ్ళే మరి ఎవరు తప్పడ్డారు సార్ వాళ్ళు అనకపోతే.
ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు అయితే గోడ కట్టగా, ఇప్పుడు కాంట్రాక్టే గోడ కడతాడు, ఈ గుడి దేవస్థానంలో కట్టరు, కాదు చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటది, దేవాదాయ శాఖ ఉంటుంది, డబ్బులు ఇస్తున్నారు కదా వాళ్ళు, ఊరికి కట్టుకోలేదు గోడలు, వాళ్ళకైతే ఇవ్వాల్సిందే బాధ్యత చూసుకోవాల్సిన బాధ్యత చూసుకోలేదు.
ఉమ్, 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 ఉమ్.
అది
మరి మొన్న తిరుమలలో ఆరుగురు చనిపోవడం జరిగింది, అది దాన్ని ఎలా చూడొచ్చు?
దాన్ని ఏంటంటే అది ఏకాదశి వల్ల వచ్చింది కాబట్టి ఒకేసారి క్యూ లైన్లు ఇచ్చేసారు, వాళ్ళు ఒకేసారి గేట్లు ఇచ్చారు, పోయారు.
ఉమ్, ఉమ్,
ఇక సినిమా థియేటర్ థియేటర్ల గేట్లు తట్టబోతారు, ఫస్ట్ షోకి అట్లా పోయారు.
ఉమ్.
అది అది గవర్నమెంట్ లో వైఫల్యమే మరి.
అది కూడా గవర్నమెంట్ తప్పు కదా.
అంతా పబ్లిక్ ఉన్న సంగతి నీకు తెలుసు, నైట్ అంతా పబ్లిక్ వచ్చి కూర్చున్నారు, ఆ గేట్లు ఎప్పుడు తెస్తారు ఎప్పుడు పోదాము అనేసి.
ఉమ్, ఉమ్,
పబ్లిక్ ఉన్నప్పుడు మరి క్యూ లైన్ సెక్యూరిటీ పెట్టి వెళ్ళి పంపించాలి, కొంత ఆపి కొంత పెట్టుకోవాలి, భారీ గేట్లు పెట్టుకుని పంపించుకోవాలి.
ఉమ్. సో మొన్న వైఎస్ఆర్ కూటమిలో, వైఎస్ఆర్ గవర్నమెంట్ లో అటు రథం తగలబడింది, అక్కడ విజయవాడ దుర్గగుడిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాని మీద చాలా రాద్ధాంతం చేసిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో ప్రాణాలే పోతున్నాయి.
చేస్తారు, రాజవంతం చేశారు, గుళ్ళు కూల్చారని చెప్పారు. అవును సార్, అది వాస్తవమే.
మరి ఏ రకంగా చూడొచ్చు అంటారు దీన్ని?
అది ఇక pawan kalyan చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి దాని గురించి డిస్కషన్.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఆయన ఒక క్రిస్టియన్ గా ముద్రేశారు, మరి వీళ్ళు హిందువులే కదా, మరి వీళ్ళు ఎట్లా సమ్మతింటే చెప్పాలి, వాళ్ళు చెప్పాలి.
ఉమ్, ఉమ్,
ఇక సరే ఆయనకంటే నచ్చలేదు చేశాడు అనుకుందాం, మరి హిందూ హిందువులే కదా వీళ్ళిద్దరు కలిసి సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారు కదా, ఆయన కూడా సమాధానం చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.